హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి దసరా శరన్నవరాత్రుల్లో మూడవ రోజు విజయవాడ శ్రీ కనకదుర్గాదేవిని అన్నపూర్ణాదేవిగా అలంకరణ చేస్తారండి. దసరా శరన్నవరాత్రుల్లో మూడో రోజు పూజ అన్నపూర్ణాదేవి పూజ ఎలా చేసుకోవాలి? మనకి 5వ తారీఖు 2024 అక్టోబర్ శనివారం రోజున వచ్చిందండి. నక్షత్రం స్వాతి, రాత్రి 8 గంటల వరకు ఉంది. ఈరోజు పూజ నిర్వహించడానికి శుభ సమయం ఉదయం 7:30 నుండి ఉదయం 9 లోపు పూజ అనేది ఈ సమయంలో చేసుకోవాలి. ఈ సమయంలో కుదరని వాళ్ళు ఉదయం 10 గంటల 31 నిమిషాలకు లేదా మధ్యాహ్నం 12 గంటల లోపు ఈ పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. అన్నపూర్ణాదేవి అండి. మనకి 3వ తారీఖు మొదటి రోజు, 4వ తారీఖు రెండో రోజు, 5వ తారీఖు మనకి చక్కగా మూడో పూజ, చక్కగా పూజ అనేది మనం మూడో రోజు పూజ ఎలా చేసుకోవాలి, అన్నపూర్ణాదేవిని ఎలా పెట్టుకోవాలి, కనకదుర్గమ్మ దేవి ఫోటో అనేది కంపల్సరిగా ఉండాలండి. నా దగ్గర దుర్గాదేవి 9 దేవతామూర్తులైనటువంటి దుర్గాదేవి పటం పెట్టుకొని చిట్టిగాజులు మాల అనేది వేసుకొని దుర్గాదేవిని కూడా పెట్టుకొని పువ్వులతో అలంకరణ చేశాను. అన్నపూర్ణాదేవి కాబట్టి మూడో అలంకారం అమ్మవారిది విజయవాడలో శ్రీ దుర్గాదేవి మూడో రోజు అలంకారం శ్రీ అన్నపూర్ణాదేవి. బియ్యం మీద పెట్టుకోవాలండి అన్నపూర్ణాదేవిని కంపల్సరిగా. మనం ఇలా బియ్యం పెట్టి బియ్యం పోసి ఒక గిన్నెలో, ఒక ఇత్తడి గిన్నె కానీ లేకపోతే వెండిది కానీ తీసుకొని, అది దొరకని ఎలా మీ దగ్గర మట్టి ప్రమిద ఉన్నా చాలు, బియ్యం పోసుకొని అన్నపూర్ణాదేవికి గంధము కుంకుమ బొట్టులతో అలంకరణ అనేది చేసి చక్కగా పువ్వుల మధ్య అమ్మవారిని అలంకరణ చేసుకోవాలి. 2 దీపారాధన కుందులు సిద్ధం చేసుకొని గంధము కుంకుమ బొట్లు పెట్టి 2 ఒత్తులు ఒక ఒత్తిగా వేసి నువ్వుల నూనె కానీ లేకపోతే ఆవు నెయ్యి కానీ పెట్టుకొని మనం దీపారాధన అనేది చేసుకొని తర్వాత మన దగ్గర ఇంకెన్ని దీపాలున్నా మనం పెట్టుకోవచ్చు అనమాట. ఇలా పెట్టుకొని పూజ చేస్తే చాలా మంచిదండి. ఈ నవరాత్రుల్లో దుర్గాదేవిని అమ్మవారిని శ్రీ అన్నపూర్ణాదేవిగా మూడో రోజు అలంకరణ అనమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ దేవీ నవరాత్రులు శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా ఇంట్లో పూజ చేస్తేనండి దుర్గాదేవి ఇంటిలో కొలువై ఉంటారు. మనకి ఆరోగ్యము, సంపద, ఐశ్వర్యము అన్నీ కూడా అమ్మవారు ప్రసాదిస్తారనమాట. ఎందుకంటే ఆది పరాశక్తి అయినటువంటి త్రిశక్తి స్వరూపిణి అయినటువంటి దుర్గాదేవిని ఈ నవరాత్రులు ఎవరైతే భక్తితో పూజ చేస్తారో ఆ ఇంట అమ్మవారి అనుగ్రహం అనేది ఉంటుంది. అంతేకాదండి, పూజ చేసే వాళ్ళు మాంసాహారం అనేది తినకూడదు, చక్కగా బ్రహ్మచర్యం పాటించాలి. ఈ 9 రోజులు కూడా నేల మీద మనము పడుకోవాలన్నమాట. మంచాల మీద, బెడ్ల మీద పడుకోకూడదు అనమాట. పూజ చేసేవాళ్ళు భక్తితో మనం పూజ చేసుకోవాలండి కంపల్సరిగా. ఈ నవరాత్రులు పూజ చేసేవాళ్ళు కొంతమందికి మధ్యలో ఆడవాళ్ళకి ఆటంకం వస్తే తర్వాత 5 రోజులు స్నానం అయిన తర్వాత మళ్ళీ యథావిధిగా ఇల్లు శుభ్రపరచుకొని పూజ గదిలో అన్నిటినీ మనం శుభ్రపరచుకొని పటాలకు బొట్లు అనేది పెట్టి పూజ గదిలో చక్కగా పూజ గదిని కూడా అంతా నీట్గా క్లీన్ చేసుకొని మళ్ళీ పూజ అనేది స్టార్ట్ చేయాలన్నమాట. ఈ దేవీ నవరాత్రుల్లో ప్రతి ఒక్కరూ కూడా అంగరంగ వైభవంగా శ్రీ దుర్గాదేవిని మనం భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట దుర్గాదేవి అనుగ్రహం ఉంటుందన్నమాట. ఈ రోజున అన్నపూర్ణాదేవికి కంపల్సరిగా సమర్పించవలసిన నైవేద్యాలండి. దద్దోజనం, మనము అన్నంలో పెరుగు వేసి దద్దోజనాన్ని తయారు చేయాలి. పోపు దినుసులు, అన్నం, పెరుగు, ఉప్పు వేసి దద్దోజనాన్ని తయారు చేయాలి. ఇందులో ఉల్లిపాయ కానీ వెల్లుల్లి కానీ వాడకూడదనమాట. కట్టె పొంగలి, అమ్మవారికి కట్టె పొంగలండి. బియ్యము, పెసరపప్పు, మిరియాలు, జీలకర్రతో చక్కగా మనం కట్టె పొంగల్ని ప్రిపేర్ చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. అదే మనము శ్రీశైలంలో అయితే అమ్మవారు చంద్రఘంట అమ్మవారికి కొబ్బరి అన్నాన్ని నివేదన చేయాలన్నమాట. మనము శ్రీశైలంలో భ్రమరాంబికాదేవిని మూడవ రోజు చంద్రఘంటాదేవి అమ్మవారిగా అలంకరణ అనేది చేస్తారండి. అన్నపూర్ణాదేవికి మూడవ రోజు అలంకరణ. ఈరోజు అమ్మవారికి చీర వచ్చేసి పసుపు గంధం రంగు చీరని మనం సమర్పించాలన్నమాట. అన్నపూర్ణాదేవికి పసుపు గంధం రంగు అండి. ఈ రోజున అమ్మవారికి మల్లెపూలు, పొగడ పువ్వులతో అర్చిస్తే కూడా చాలా చాలా మంచిది. చాలామందికి టౌన్లో ఉన్న వాళ్ళకి పొగడ పూలు ఇవన్నీ దొరకవు కాబట్టి మీకు దొరికేటువంటి గులాబీలు, చామంతులు, ఎందుకంటే త్రిశక్తి స్వరూపిణి అయినటువంటి దుర్గాదేవి అమ్మవారికి ఎరుపు పసుపు రంగు అంటే చాలా ప్రీతి. అందుకే అమ్మవారికి పసుపు కుంకుమ కూడా మనం సమర్పిస్తాము, పూజ గదిలో పెట్టుకుంటాము. అందుకనటువంటి మనకి పచ్చని పువ్వులు, ఎర్రని పువ్వులతో మనం పూజ చేసినా కానీ చాలా మంచిది. ఎందుకంటే కొంతమందికి మల్లె పువ్వులు దొరుకుతాయి, కొంతమందికి పొగడ పువ్వులు దొరకవు. అవి కొన్ని పల్లెటూరులోనే ఉంటాయండి. లేని వాళ్ళు చక్కగా మనకి ఏ పువ్వులతోనైతే పూజ చేసినా అమ్మ కాదన్నదండి. మనం భక్తితో పూజ అనేది చేయాలన్నమాట. అన్నపూర్ణాదేవికి బియ్యం మీద పోసుకొని అన్నపూర్ణాదేవిని పెట్టుకోవాలి. అమ్మవారికి రంగు చీర, పసుపు గంధము చీర, నైవేద్యాలు దద్దోజనం, కట్టె పొంగలి, అమ్మవారికి పొగడ పూలు లేకపోతే మల్లె పువ్వులు, మీకు దొరికిన పువ్వులతో పూజ. అమ్మవారికి ఈరోజు పఠించవలసిన స్తోత్రాలు అన్నపూర్ణాదేవికి అన్నపూర్ణ స్తోత్రం, అన్నపూర్ణ అష్టకం అనేది చదువుకుంటే చాలా మంచిదండి. మంత్రం హీం శ్లీం క్లీం అన్నపూర్ణాదేవియే నమః. మంత్రాన్ని మరి ఒకసారండి, హీం శ్లీం క్లీం అన్నపూర్ణాదేవియే నమః. హ్లీం శ్లీం క్లీం అన్నపూర్ణాదేవి అన్న మంత్రాన్ని, అన్నపూర్ణాదేవి నమః అన్న మంత్రాన్ని 3 సార్లైనా, 9 సార్లైనా, 108 సార్లైనా మీకు వీలును బట్టి అమ్మవారి స్తోత్రం మంత్రాన్ని చదువుకుంటే కూడా చాలా చాలా మంచిదనమాట. అన్నపూర్ణాదేవి స్తోత్రాలు, అన్నపూర్ణాదేవి అష్టోత్తరాలు ఇవన్నీ కూడా అమ్మవారికి అన్నపూర్ణాదేవికి చదువుకుంటేనండి మూడో రోజు చాలా మంచిదనమాట.
అన్నపూర్ణాదేవి పూజ చేసుకున్న వాళ్ళు నిషేధించవలసిన ఆహారం, తరిగిన వస్తువులు ఇవి కూడా తినకూడదనమాట. ఎందుకంటే మనము కత్తిపీటతో కట్ చేసినవి, చాకుతో కోసినవి ఇలాంటి పదార్థాలు ఏమీ కూడా తినకూడదు. చేయవలసిన దానాలు యథాశక్తి కొలది పేదవారికి కానీ అనాథలకు కానీ అన్న సంతర్పణ చేస్తే చాలా విశేషమైన ఫలితం అనేది లభిస్తుందండి. చాలామంది అన్నపూర్ణాదేవి పూజ చేసుకున్నప్పుడు నవరాత్రుల్లో అన్నదానం చేస్తూ ఉంటారు. తమ శక్తి కొలది పేదలకు అన్నం పెట్టినా, లేకపోతే మీకు తోచినంత పేదవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి అన్నాన్ని ప్రసాదిస్తే అన్నపూర్ణాదేవి చాలా సంతోషిస్తుందన్నమాట. అమ్మవారిని అర్పించటం వల్ల కలిగే అద్భుత ఫలితాలు ఏంటో కూడా మనం తెలుసుకుందాం. ధాన్యం వృద్ధి అవుతాయండి. ధనధాన్యాలతో ఇల్లు సమృద్ధిగా ఉంటుంది. అన్నపూర్ణాదేవిని ప్రతి ఒక్కరూ పూజ గదిలో పెట్టుకొని నిత్యము కానీ, అమ్మవారి నవరాత్రుల్లో కానీ, లేకపోతే మనము వారంలో ప్రతి నిత్యము కూడా పూజ చేసుకున్నప్పుడు అన్నపూర్ణాదేవిని పూజ చేస్తే ధనధాన్యాలతో సమృద్ధిగా ఉంటారు. ఇంటిలో ఆహారానికి లోటు ఉండదు. ఎందుకంటే సమస్త ప్రాణికోటి కూడా ఆహారం మీదనే ఆధారపడి బ్రతుకుతుందండి. ఆహారం లేనిది జీవకోటి అనేది లేదనమాట. అందుకే అలాంటి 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 అన్నపూర్ణాదేవి అమ్మవారిని మనం నిత్యం పూజ చేస్తే ఆహారానికి లోటు అనేది ఉండదనమాట. దేనికి కూడా మన ఇంట లోటు అనేది ఉండదండి. కుశలత, వాక్శుద్ధి, వికాసము సమృద్ధి అవుతాయన్నమాట. ఇలా పూజ చేయటం వల్ల మనసుకు కుశలత, వాక్శుద్ధి, వికాసము సమృద్ధి చెందుతాయన్నమాట. ఇలా నిత్యము మనము అన్నపూర్ణాదేవిని ఎప్పుడూ కూడా పూజ గదిలో ఉంచి కూడా పూజ చేసుకోవచ్చండి. చూశారు కదండి, ఈ దుర్గాదేవి నవరాత్రుల్లో మనము విజయవాడలో కనకదుర్గాదేవిని మనము మూడో రోజు శ్రీ అన్నపూర్ణాదేవిగా అమ్మవారు అలంకరింపబడతారండి. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు దద్దోజనం, కట్టుపొంగలి, అమ్మవారికి చీర అలంకరణ చేయటం, పసుపు రంగు, గంధం రంగు చీరతో, పువ్వులు, మల్లె పువ్వులు, పొగడ పువ్వులతో అమ్మవారికి చక్కగా పూజ చేస్తే ఆ ఇంట శ్రీ అన్నపూర్ణాదేవి అనుగ్రహం కలుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారికి మంత్రం కూడా చదువుకోండి. శ్రీ అన్నపూర్ణాదేవి నమః అన్న మంత్రాన్ని చదివినా చాలా చాలా మంచిదన్నమాట. అదే శ్రీశైలంలో అయితే భ్రమరాంబికాదేవిని చంద్రఘట్టాదేవి అమ్మవారుగా అలంకరింపబడతారనమాట. ఆ అమ్మవారికి కొబ్బరన్నాన్ని మనం నివేదిస్తే ఈ నవరాత్రుల్లో చాలా చాలా మంచిదనమాట. నేను ప్రతి వీడియోలో కూడా విజయవాడ కనకదుర్గాదేవి అమ్మవారికి, అంతేకాదండి శ్రీశైలం భ్రమరాంబికాదేవి అమ్మవారు నివేదించవలసిన నైవేద్యాలు, అమ్మవారి రంగు చీర అన్నీ కూడా నేను ఈ వీడియోలో తెలియచేస్తానన్నమాట. ఎందుకంటే శ్రీశైలం వైపు ఉన్నవాళ్ళు భ్రమరాంబికాదేవి అమ్మవారి నవరాత్రులు అలా చేసుకుంటారు. ఇటు విజయవాడ వైపు ఉన్న వాళ్ళైతే శ్రీ దుర్గాదేవి అమ్మవారిని, కనకదుర్గాదేవి అమ్మవారిని కొలుస్తారు. కాబట్టి ఆ అమ్మవారి ఎలా పూజ చేసుకోవాలి నవరాత్రులు అనేది కూడా చేసుకుంటూ ఉంటారనమాట. నేనైతే రెండూ చెప్తానండి, ఎవరికి వీలుని బట్టి వాళ్ళు పూజ అనేది చేసుకోండి.
అంతేనండి. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా శ్రీ దుర్గాదేవిని, ఆ తల్లిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. చూశారు కదండి అన్నపూర్ణాదేవిని ఎంత అందంగా ఉన్నారో ఈ పూజ. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.